ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము నూట ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను. నిర్ణయ కాలమే వచ్చెను. దేవుడు లేచాడు. సీయోన్ను కరుణించే దేవుడు, ఆయన కరుణా సంపన్నుడు, కరుణగల దేవుడు.
సహాయం దయచేయండి ప్రభువా.
దేవుడు ఈ యొక్క
నీ రాజ్య వాక్యములను ప్రభువా తండ్రి, నీకు నీతికి ప్రభువా లోబడి తండ్రి నీ రాజ్య
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ పదవ తారీఖున ఈ సమయంలో దేవుడు నీతో తెలుపుతున్న విలువైన శ్రేష్టమైన మాట, దేవుడు చెప్తున్న మాట ఇది మనిషి చెప్పే మాట కాదు.
అడిగిస్తున్నాను స్థలము
ఈ యొక్క వచనము దేవుడే చూపించాడు. ఇది ఎక్కడుందో కూడా నాకు తెలియదు. నేను ప్రతిరోజు బైబిల్ తీసినప్పుడు ఏదైతే వస్తుందో అదే చెప్పడం జరుగుతుంది. అంతేగాని రాసుకోవడం కానీ యూట్యూబ్లో చూసి చెప్పడం కానీ అలాంటి అసలు ఇష్టం ఉండదు. దేవుడు ఈరోజు మనతో మనందరితో చెప్తున్న మాట, నీవు లేచి సీయోనును కరుణించెదవు.
రాజ్యాన్ని స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా.
కరుణించే దేవుడు మనతో ఉన్నాడు, ప్రేమించే దేవుడు మనతో ఉన్నాడు, దయచూపే దేవుడు మనతో ఉన్నాడు, జాలిగల దేవుడు మనతో ఉన్నాడు. మన కొరకు ఈ లోకానికి వచ్చి శిలువలో మరణించి మృత్యుంజయుడైన యేసయ్య మనతో ఉన్నాడు. దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను. దేని మీద? మనందరి మీద, సీయోను మీద దయచూపుటకు కాలము వచ్చెను. సీయోనుగా చేసుకున్న కృపగల దేవుడు, సియోన్లో చేర్చిన కనికరం గల దేవుడు నిన్ను నన్ను సియోన్లో చేర్చాడు, సీయోనుకు నడిపిస్తున్నాడు. నీవు లేచి సీయోన్ను కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలం వచ్చెను. సియోన్లో నువ్వున్నావు, మనందరం ఉన్నాము. ఆయన సన్నిధికి వెళ్తున్నా వెళ్తున్నాము, ఆయన సన్నిధిలో మనం కనబడుతున్నాము. అదే రీతిగా హృదయం హృదయం కూడా ఆయన ఆలయంగా చేసుకున్నాడు. దేవుడు తెలుపుతున్న మాట, నిర్ణయ కాలమే వచ్చెను. ఏ కాలం వచ్చింది? నిర్ణయ కాలము వచ్చెను. వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్న దేవుడు చెప్తున్న మాట, నిర్ణయ కాలమే వచ్చెను. తగిన సమయమందు, అనుకూల సమయమందు అన్నాడు దేవుడు. ఇప్పుడేమంటున్నాడు? నిర్ణయ కాలమే వచ్చెను అంటున్నాడు. ఆయన నిర్ణయించిన కాలం వచ్చింది. నీ జీవితంలో గొప్ప కార్యాలు చూడడానికి నువ్వు సిద్ధపడు.
నీ జీవితంలో మేళ్లను, స క్షేమమును, అభివృద్ధిని, సంతోషాన్ని నీవు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ రోజు నుంచి నీ జీవితంలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయడం మొదలుపెట్టాడు.
ఓ స్తోత్రములే ప్రభువా, దీవికరణ ఇష్టానుసారుడుగా నడుచుకోవడానికి ప్రభువా, నీ కొరకు జీవించడానికి ప్రభువా, కృపను దయచేయము, శక్తిని, ధైర్యమును, బలమును, జ్ఞానమును ప్రభువా, నీ కొరకు జీవించడానికి ప్రభువా, నీ కుమారుడు తండ్రి కూడా అడుగుతున్నాను.
నిర్ణయకాలమే వచ్చెను, వచ్చేసింది. ఆయన నిర్ణయించిన కాలం వచ్చింది. ఇక నీ జీవితంలో మేలు, ఆశీర్వాదాలు, శాపాలు, అలాగే అసమాధానము, బాధలు, బలహీనతలు, వ్యాధులు సమస్తము ఇబ్బందికరంగా, ఆయాసకరంగా ఉన్న పరిస్థితులన్నీ ఆయన తొలగించాడు.
సహాయం మరి నడిపించింది ముందుకు నడిపించుకుంటాను నీ త్రోవలో ప్రభువా, నువ్వు ఏర్పరిచినటువంటి స్థలమునకు నా తండ్రి మార్గమును నా కొరకు నువ్వు తెరిచినటువంటి ద్వారములో
దేవాది దేవునికి స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. నిర్ణయకాలమే వచ్చెను. ఏ కాలం అది? నిర్ణయకాలం వచ్చింది. మరి ఆయన నిర్ణయించిన కాలం వచ్చింది.
మార్గములో
అయితే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి.
ప్రభువా, నీకే సాక్షిగా విధేయుడుగా ఉండడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను.
మన యొక్క మన యొక్క నడవడిక, మన యొక్క ప్రవర్తన, మనం మన యొక్క ప్రతిరోజు మనం దేవునితో నడిచే విధానము ఎలా ఉండాలి?
పరిశుద్ధాత్మ సమాధానం బలముగా గౌరవగల దేవుడు, యుద్ధ ప్రభువా, నీ స్తోత్రములు.
ఈ గంట గంటకు అలాగే రోజు రోజుకు అభివృద్ధి దశలో పయనించాలి. అంతేగాని తగ్గుముఖం పట్టకూడదు. ఎందుకు? నిర్ణయకాలం వచ్చింది. ఆ నిర్ణయకాలం వచ్చింది. ఆయన చేసే కార్యాలు, ఆశీర్వాదాలు, ఆయన యొక్క మేలు వర్షం నీ మీద కుమ్మరించబోతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మనము ప్రతిరోజు ప్రతిరోజులో గంట గంటకు మనం ఆయనకు సమీపంగా ఉండాలి. ఆయన హస్తాల్లో మనం ఉండాలి. ఆయన హస్తాల్లోంచి మనం ప్రక్కకు జరగకూడదు. జరిగితే ఏమవుతుంది? జరిగితే ఏమవుతుంది తెలుసు కదా. ఏమవుతుంది? మన యొక్క అసమాధానము తొలగించుకోవడానికి, మన యొక్క బాధలు తొలగించుకోవడానికి, మన యొక్క ఇబ్బందికరమైన పరిస్థితులను తొలగించుకోవడానికి, మన వ్యాధులనే మనలో, మన కుటుంబ సభ్యుల్లో ఎవరికైతే వృద్ధాప్యంలో ఉన్నవారు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి యొక్క ప్రతీది మనము సంతోషంగా ఉండాలి అంటే వ్యాధులు, బలహీనతలు, బంధకాలు, అప్పులు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, చాలీ చాలని పరిస్థితులు, తృప్తికరంగా లేని పరిస్థితులు, ఇవన్నీ తొలగిపోవాలంటే ఆయన నిర్ణయకాలం వచ్చింది. ఇవన్నీ తొలగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ యొక్క ఈ పరిస్థితిలో మనం ఏం చేయాలి? ఆయనకు సమీపంగా ఆయన హస్తాల్లో మనం ఉండాలి. ఆయన హస్తాల నుంచి ప్రక్క జరగకూడదు. మన యొక్క ప్రవర్తన, మన యొక్క మాటలు, మన సంభాషణలు చాలా పవిత్రంగా ఉండాలి. ఎందుకు? పవిత్రుడైన దేవుడు ఆయన నిర్ణయించిన కాలము వచ్చింది కాబట్టి మనం ఆశీర్వాదాలు పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మనం ఆ ఆశీర్వాదాలు పోగొట్టుకోకుండా మనం ఆయనకు సమీపంగా ఆయన యొక్క అడుగుజాడల్లో, ఆయన యొక్క నీడలో, ఆయన యొక్క ఆరోగ్యకరమైన రెక్కల క్రింద మనం ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం.
యేసు రక్తమే.
మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, సియోన్లో ప్రభా నాయన చేర్చావయ్యా తండ్రి, కరుణించెదవు. అవును తండ్రి, కరుణించే దేవుడుగా ఉన్నావు. దయచూపు దయచూపుటకు కాలం వచ్చిందన్నావు ప్రభా, నిర్ణయ కాలమే వచ్చును అన్నావు ప్రభు. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నువ్వు నిర్ణయించిన కాలము తండ్రి నాయన తీసుకొచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. శాపాలు, పాపాలు తండ్రి, సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగించి ప్రభా నాయన సమాధానకరమైన జీవితం అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ప్రభా నాయన నీ మేలు వర్షం వారి వారిపై కుమ్మరిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, మా ప్రియులైన వారిని అందరినీ ప్రభా నాయన నీ అడుగు జాడల్లో ప్రభా నడిపిస్తూ, కృప వెంబడి కృప చూపుతూ సాక్షులుగా నిలబెట్టడానికి ప్రభా నాయన నువ్వు నిర్ణయించిన కాలము తీసుకొచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, ఈ సమయంలో, ఈ రోజు నుంచి ప్రభా, ఈ సమయం నుంచి ప్రభా తండ్రి నీ అడుగుజాడలో ప్రభా నీ చేయి విడవకుండా ప్రభా ఉండే కృపను మాకందరికీ అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ ఆ ప్రభును ప్రియ రక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.